విదేశాల్లో చదవాలనుకుంటున్నారా? అయితే విదేశ్ కన్సల్టెంట్స్ ని సంప్రదించండి.
అమెరికన్ ఎయిర్లైన్స్ విమానానికి ఈమెయిల్ ద్వారా బాంబు బెదిరింపు వచ్చింది. American airlines 292 Boeing 787 dream liner విమానం న్యూయార్క్లో ఈ నెల 22న బయలుదేరింది. కాస్పియన్ సముద్రం దాటిన తర్వాత బాంబు బెదిరింపు వచ్చింది. తనిఖీల కోసం రోమ్లో దించాలని అధికారులు ఆదేశించారు. భద్రతాధికారులు అనుమతించిన తర్వాత న్యూఢిల్లీకి బయలుదేరింది. ఈ విమానాన్ని రోమ్లో దించినట్లు అమెరికన్ ఎయిర్లైన్స్ ఓ ప్రకటనలో ధృవీకరించింది. విమానంలో పేలుడు పరికరం ఉందని సిబ్బందికి నిఘా సమాచారం అందింది. ఆ తర్వాత అంతర్జాతీయ విమానయాన భద్రతా ప్రోటోకాల్ల ప్రకారం తక్షణ చర్యలు తీసుకున్నారు. Air nav radar tracking service ప్రకారం విమానం అకస్మాత్తుగా మధ్యధరా సముద్రం మీదుగా తన మార్గాన్ని మార్చి అత్యవసర ల్యాండింగ్ కోసం రోమ్ వైపు మళ్లించారు. 280 మందికి పైగా ప్రయాణికులతో వెళ్తున్న బోయింగ్ 7879 డ్రీమ్ లైనర్ విమానం కాస్పియన్ సముద్రం మీదుగా ఎగురుతున్నప్పుడు తన మార్గాన్ని మార్చుకుంది. దీంతో న్యూఢిల్లీకి రావాల్సిన రోమ్ వైపునకు దిశకు మార్చుకుంది. సమాచారం అందుకున్న ఇటలీ ఎయిర్ ఫోర్స్ అధికారులు అమెరికన్ విమానానికి ఎస్కార్ట్గా యుద్ధ విమానాలను పంపించారు. వాటి రక్షణ మధ్య అమెరికా విమానం సురక్షితంగా రోమ్లో ల్యాండ్ అయింది. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. విమానం ల్యాండ్ అయిన వెంటనే ప్రయాణికులను దింపి బాంబ్ స్క్వాడ్ తనిఖీలు చేపట్టింది. అనంతరం బాంబు బెదిరింపు కాలు ఒట్టిదేనని తేల్చి విమానం ఢిల్లీకి వెళ్లేందుకు లైన్ క్లియర్ చేశారు. రోమ్ విమానాశ్రయంలో భద్రతా అనుమతి పొందిన తర్వాత విమానం మళ్లీ న్యూఢిల్లీకి బయలుదేరుతుందని సంబంధిత వర్గాలు తెలిపాయి. అయితే విమానం ప్రయాణిస్తున్న దిశలో ఉన్న సమీప విమానాశ్రయంలో ల్యాండ్ చేయకుండా రోమ్కు మళ్లించాలనే నిర్ణయం చర్చనీయాంశంగా మారింది. ఇక రోమ్లో విమానం ఎమర్జెన్సీని ల్యాండ్ అవడంతో విమానాశ్రయంలోని ఎమర్జెన్సీ రెస్పాన్స్ టీం, స్థానిక పోలీసులతో సహా ఇటాలియన్ అధికారులు అప్రమత్తమయ్యారు. విమానం వద్దకు ప్రత్యేక దళాలు మోహరించి తనిఖీలు చేపట్టాయి. కాగా ప్రయాణికుల భద్రతను దృష్టిలో ఉంచుకునే విమానాన్ని రోమ్లో ల్యాండ్ చేసినట్లు అమెరికా విమానయాన సంస్థ తెలిపింది.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.